విశ్రాంత ఉద్యోగులకు సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయబడింది. అందుకు మా సంఘ పక్షాన జీజీ ఫౌండేషన్ చైర్మన్ మరియు సభ్యులందరికీ కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈనాటి కార్యక్రమానికి సభాధ్యక్షత వహించవలసిందిగా lion Nivedan, president, GG foundation chairman గారిని వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. సీనియర్ సిటిజన్ ఫోరం ఆర్మూర్ అధ్యక్షులు మిత్రులు డి నారాయణ వర్మ గారిని వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఈనాటి కార్యక్రమం ముఖ్య అతిథి మన విశ్రాంత ఉద్యోగ సంఘం ఒక 20 సంవత్సరాలు ఎనలేని సేవ చేసి మన సంఘానికి ప్రతిష్టలు నిలిపినటువంటి పెద్దలు, మన సంఘ గౌరవ అధ్యక్షులు శ్రీ కె రామరెడ్డి గారిని విశిష్ట అతిథిగా వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఇక రోటరీ క్లబ్ అధ్యక్షులు డీజే దయానంద్ గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అధ్యక్షులు పెద్దలు రామరెడ్డి గారు సభను ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
వేదికను అలంకరించిన పదవికి పెద్దలే కానీ నాకంటే చిన్నవారే, వారికి శుభాశీస్సులు అందజేస్తూ మిగతా మా పెన్షనర్ సోదరులందరికీ శుభాభివందనాలు.
కార్యక్రమంలో భాగంగా ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి జీజీ ఫౌండేషన్ చైర్మన్ లయన్స్ నివేదన్ గారిని ఈ సందర్భంగా తమ సందేశం ఇవ్వాల్సింది కోరుతున్నాను.
ముఖ్యంగా మొట్టమొదటిసారిగా సీనియర్స్ సిటిజన్స్ డే యొక్క శుభాకాంక్షలతో అందరూ కూడా మా జీజీ ఫౌండేషన్ తరఫున మీ అందరికీ ఆత్మీయ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈరోజు ఇట్టి కార్యక్రమానికి సీనియర్ సిటిజన్స్ అధ్యక్షులైనటువంటి శ్రీ పెద్దలు ఉడ్డు నారాయణ వర్మ గారికి, అదేవిధంగా సెక్రటరీ అయినటువంటి గంగాధర్ సార్ గారికి, మరియు పాస్ట్ సెక్రటరీ అయినటువంటి రాజేష్ రెడ్డి సార్ గారికి, అదేవిధంగా మా ఉపాధ్యాయులు సీనియర్ సిటిజన్స్ రామరెడ్డి సార్ గారికి, అదేవిధంగా వేదిక ముందు ఉన్నటువంటి అందరు కూడా పేరు పేరున హృదయపూర్వక సీనియర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఇట్టి కార్యక్రమానికి నాతో పాటు విచ్చేసినటువంటి మా మామగారు, రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ ఆదర్శ్ మాజీ అధ్యక్షుడు డీజే దయానంద్ గారు, మరి వేదిక ముందు ఉన్నటువంటి సామాజిక సేవా సంఘ కార్యకర్తలైనటువంటి జస్వానంద్ గారికి, రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ ఆదర్శ్ మాజీ కార్యదర్శి మోచ్కర్ వేణు గారికి, బేల్దార్ శ్రీనివాస్ గారికి, సునీల్ గారికి, కాశీనాథ్ సార్ గారికి, అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు సీనియర్ సిటిజన్స్ డే.